ఒకప్పుడు ప్రపంచ దేశాలకు ఆదర్శంగా నిలిచినటువంటి భారత వైవాహిక వ్యవస్థ అనేది ఇప్పుడు పూర్తిగా అస్తవ్యస్తమైందని, భారతదేశంలో విడాకులు పెరుగుతున్నటువంటి నేపథ్యంలో NDLRF అనేటువంటి సంస్థ ఇప్పుడు కేంద్ర ప్రభుత్వానికి కొన్ని సిఫార్సులు చేసింది అనేటువంటి వార్తలు వస్తున్న నేపథ్యంలో ఆ సిఫార్సులు ఏంటనేది మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ సామాజికవేత్త, ప్రముఖ రాజకీయ విశ్లేషకులు కృష్ణకుమారి గారు. మేడంతో మాట్లాడదాం. మేడం నమస్తే. మేడం, భారతదేశంలో విడాకుల సంఖ్య పెరుగుతున్నటువంటి నేపథ్యంలో NDLRF అనేటువంటి సంస్థ కేంద్ర ప్రభుత్వానికి కొన్ని సిఫార్సులు చేసింది అన్నట్లుగా ఇప్పుడు కొన్ని వార్తలు వస్తున్నాయి. ఇంతకీ ఆ సిఫార్సులు ఏంటి మేడం?
పెళ్ళయ్యి ఏడాది గడవకుండానే గృహహింస చట్టం ద్వారా భర్త పైన కేసులు పెట్టే భార్యలు పెరిగారు. వీళ్ళు భర్తల ఆస్తులు గురించి వాళ్ళు ఎక్కువగా ఆ ఆస్తుల మీద దృష్టితోటే పెళ్ళిళ్ళు చేసుకుంటున్నారు.
ఓకే.
పెళ్ళిళ్ళు చేసుకుని ఆ ఆస్తు భరణాల కింద పొందటం కోసం సంవత్సరం లోపే గిల్లి కజ్జాలు పెట్టుకొని విడాకులకు వెళ్తున్నారు. తద్వారా ఆస్తులు పొందాలని చూస్తున్నారు అనేది ఒక మాట దీంట్లో.
ఓకే.
అంటే సిఫారసులు అన్నారు కదా, అవి సిఫారసులు కాదు, ఏమనాలో నాకైతే అర్థం కావట్లేదు, కానీ అవి సిఫారసులు అయితే కాదు.
ఓకే.
ఇది ఒక అంశం. ఇక రెండో అంశం 498A లాగా 1988 భారత వివాహ చట్టం ప్రకారం దానిలో ఒక సవరణ తీసుకురావాలి.
మేడం
అదేంటి అంటే కనీసం 7 సంవత్సరాలు కాపురం చేస్తేనే వాళ్ళకి భరణం పొందే హక్కు ఉంటుంది అన్నట్లుగా అది ఒకటి చేర్చాలని. అలాగే పిల్లలు ఉంటే గనక వాళ్ళకి ఆ పిల్లల్ని తల్లికి తండ్రికి ఇద్దరికి ఇవ్వకోకుండా ఆ పిల్లల్ని ప్రభుత్వమే ఆ తల్లిదండ్రుల దగ్గర నుంచి డబ్బులు వసూలు చేసి ఈ పిల్లల్ని ప్రభుత్వమే పెంచాలని.
ఓకే.
ఇట్లా తల్లిదండ్రులు తగాదాలు ఆడుకుని అట్లా తల్లిదండ్రుల ప్రేమకి దూరమైన వాళ్ళు ఆత్మన్యూనతా భావంతో నేరస్తులుగాను మారిపోతారని ఇలా రకరకాల అసంబద్ధమైన సూచనలు చేసింది ఈ కమిటీ. వివాహ వివాద న్యాయ పరిష్కార వేదిక దీని పేరు. ఇలాంటిది ఒకటి ఉంది అని చెప్పి ఇవాళ చూడటమే కానీ ఇంతకుముందు ఎప్పుడూ చూసింది లేదు. అయితే బిఎన్ఎస్, ఇప్పుడు బిఎన్ఎస్ అని వచ్చింది కదా, సంహిత అని, దానిలో మార్పులు తీసుకురావాలి, ఇట్లాంటి మార్పులన్నీ అందులో చేర్చాలి అని చెప్పి పెట్టుకున్నారు.
భారత న్యాయ సంహిత
ఇది వింటుంటే నాకు ఎట్లుందంటే, మొదల్లేదు మొగుడా అంటే పెసరపప్పు వండవే పెళ్ళామా అన్నట్లుంది ఈ సామెత.
ఓకే
ఏంటంటే, ఎందుకంటున్నానంటే, ఒక భార్య భర్త దగ్గర నుంచి భరణమే పొందలేని పరిస్థితుల్లో, ఆ వివాదమే పరిష్కారం కాని పరిస్థితిలో ఉంటే, ఒక పక్కన భార్యాభర్త ఇద్దరి దగ్గర నుంచి డబ్బులు వసూలు చేసి ఆ పిల్లల్ని పెంచే బాధ్యత ప్రభుత్వాలు తీసుకుంటాయంట.
మేడం,
నేటి బాలలే రేపటి పౌరులు కాబట్టి ఉత్తమ పౌరులుగా తీర్చిదిద్దాల్సిన బాధ్యత ప్రభుత్వాలది అని ఆయన గుర్తు చేస్తా, ఆ సంస్థ గుర్తు చేస్తుంది ప్రభుత్వానికి.
ఓకే.
అసలు ప్రభుత్వానికి నిజంగా అంత చిత్తశుద్ధే ఉంటే ఫ్యామిలీ కోర్టులు ఇంకొన్ని పెట్టి ఈ వివాదాల పరిష్కారానికి కౌన్సిలింగ్ సెంటర్స్ని పెంచి, అవగాహన కార్యక్రమాలు పెంచి, ఈ భార్యాభర్తల మధ్యలో వస్తున్న విభేదాలని సర్దుబాటు చేసి వాళ్ళని ఒక గాడిలో పెట్టే పని చేయడమే చేత కావట్లే ఈ ప్రభుత్వానికి. మరి ఇలాంటి ప్రభుత్వం ఈ వివాదాల్లో ఉన్న పిల్లల్ని పెంచేదానికి ప్రభుత్వం ముందుకు వస్తుందని వీళ్ళు చెప్పటం ఎట్లుందంటే, ఏదో అంటారే, ఎడారిలో వయాసిస్సులు ఎతికినట్టుంది తప్పితే వేరేగా లేదు.
ఓకే.
ఇది ఒకటి. ఇకపోతే పెళ్ళైన సంవత్సరంలోనే 70 వివాహాలు విడాకులు తీసుకుంటానికి సిద్ధమవుతున్నారు, 70%.
70%.
అది కూడా కరెక్ట్ కాదు. అది కూడా సెన్సెస్లో ఎక్కడ అది రావట్లా. అయితే ఇది కావాలని భారత వివాహ వ్యవస్థ ప్రపంచం మొత్తానికి ఒక ఏమంటారు, ఒక చిరునామాగా ఉండేది, ఒక గుర్తింపు పొందిన వివాహ వ్యవస్థ, అసలు ప్రపంచం అంతా నేర్చుకుంది భారత వివాహ వ్యవస్థ నుంచి అని చెప్పి ఇట్లాంటి పడికట్టు మాటలన్నీ మాట్లాడి, ఇది ఒక రకంగా ప్రభుత్వం దృష్టిని ఆకర్షించడానికి, ఇప్పుడున్న బీజేపీ ప్రభుత్వాన్ని ఆకర్షించడానికి మాట్లాడిన మాటలు తప్పితే ఇవి వేరేగా లేవు.
ఓకే.
ఇప్పుడు అసలు కట్నాల ప్రాతిపదికనే ఈ రోజుకి పెళ్ళిళ్ళు జరుగుతున్నాయి అనేది వదిలేసేసి, ఈ అమ్మాయిలు భర్తలకు ఉండే ఆస్తుల కోసం పెళ్ళిళ్ళు చేసుకుంటున్నారు అనుకోవడం ఎంతవరకు సమంజసం అసలు? క్వైట్ కాంట్రడిక్షన్ కదా. ఈ రోజుకి ఇప్పుడు నిన్న మదురైలో ఒక సంఘటన జరిగింది, తిరుచిలోనో ఎక్కడ మద్రాసు రాష్ట్రంలో ఒకటి జరిగింది. ఏంటంటే ఒక తండ్రి పెళ్లి చేశాడు. ఏంటి, 2 కోట్లు కట్నం ఇచ్చాడు, 2 కోట్లు పెట్టి పెళ్లి చేశాడు, 60 లక్షల కారు ఇచ్చాడు, BMW car, 300 తులాలు బంగారం పెట్టాడు, ఇంకో 200 తులాలు బంగారం పెట్టాల్సి ఉంది.
ఓకే.
ఈ పరిస్థితిలో ఈ అమ్మాయిని పెళ్లి చేసి కాపురానికి పంపించాడు. అక్కడికి వెళ్ళిన తర్వాత వెళ్ళిన తెల్లారి నుంచి మీ వాళ్ళు 200 కాసులు బంగారం పెట్టలేదని అత్తగారు, పెళ్లి సరిగా చేయలేదు, మాకు ఇంకా సరిపోలేదు లాంఛనాలు అని మామగారు, అలాగే భర్త ఇంకొక రకంగా ఈ సోషల్ మీడియాలో చూసి పోర్న్ వీడియోలు చూసి ఆ అమ్మాయిని చిత్రహింసలు పెట్టడం ఇవన్నీ చేస్తూ ఉంటే ఆ అమ్మాయి తల్లిదండ్రుల ఇంటి దగ్గరకు వచ్చి చెప్పింది, నేను అసలు అక్కడ కాపురం చేయటం చాలా కష్టం, చాలా ఇబ్బందిగా ఉంది అంటే, లేదమ్మా సర్దుకుపో అని చెప్పి పంపించారు. పంపిస్తే అక్కడికి వెళ్ళిన తర్వాత మళ్ళీ అదే సేమ్ స్టోరీ. ఇక అమ్మాయి ఏం చేసింది అంటే కారు వేసుకుని గుడికి వెళ్తున్నానని చెప్పి బయటకు వచ్చి వాళ్ళ నాన్నకి సెల్ఫీ వీడియోలో ఈ ఈ బాధలన్నీ పోస్ట్ చేసి ఆత్మహత్య చేసుకుని చచ్చిపోయింది. అప్పుడు అతను ఆ తండ్రి అన్న మాటలు ఏంటి అంటే, నా కూతురు నా గౌరవం నిలబెట్టింది, విడాకులు తీసుకోకుండా నా కూతురు నా గౌరవం నిలబెట్టింది, చచ్చిపోవడమే మంచిదైంది, అదే నా కూతురు విడాకులు తీసుకుని ఉంటే నా గౌరవానికి ఎంత భంగం కలిగేది అని ఓ పక్కన ఇట
అంటే ఇక్కడ గౌరవం ముఖ్యం కానీ కూతురు ముఖ్యం కాదంటారు.
కూతురు ముఖ్యం కాదు, కూతురు చచ్చిపోయిందని బాధ లేదు, ముఖ్యం కాదు.
కూతురు ప్రాణం ముఖ్యం కాదు.
అతను ఎంత ఈగోయిస్టిక్గా ఆలోచించాడంటే వాళ్ళని జైల్లో పెట్టించాడు, వాళ్ళు ఏదో రకంగా బెయిల్ తెచ్చుకుంటే మళ్ళీ జైల్లో పెట్టించాడు, వాళ్ళ మీద కక్ష సాధిస్తున్నాడు తప్పితే తన కూతురు చచ్చిపోయినందుకు బాధ లేదు. అసలు ఒక్క మాట ఆలోచించట్లేదు, నేను నా కూతురు వెనక్కి వచ్చేసేసి నా వల్ల కావట్లేదు, నేను అక్కడ ఉండట్లేదు అంటే నేను నా కూతురుని
అంటే మన పిచ్చి కానీ నిజంగా నాకు ఈ సమస్యలు ఉన్నాయి అత్తగారింట్లో నన్ను ఇలా వేధిస్తున్నారంటే నిజంగా కూతురు మీద ప్రేమ ఉన్న తండ్రి అమ్మ సర్దుకో సర్దుకొని మీరు కాపురం చేయండి తప్పదు అని ఎవరు పంపించరు కదా. అంటే నిజంగా వాళ్ళ సైడ్ నుంచి
ఒక ఒక మాదిరిగా సర్దుకోమని చెప్తారండి. సమస్య చెప్పగానే ఇవాళ సమస్య చెప్పగానే రేపే విడాకులు అలా అనరు, వీళ్ళు వెళ్ళాలి వాళ్ళ ఇంటికి. మరి మా అమ్మాయి ఇలా చెప్తుంది, 200 కాసులు బంగారం గురించి అడుగుతున్నారు అని చెప్పి నేను ఇస్తాననో లేకపోతే ఇవ్వలేను అనో ఇవ్వను అనో చెప్పి, మరి దానికో మరి మీ అబ్బాయి చేసేది ఏంటి, అసలు మీ అబ్బాయిని మీరు సరిగ్గా పెంచారా, ఇదేం కొడుకు ఏంటి మాట్లాడాల్సింది పోయి వెళ్ళి మాట్లాడుకోకుండా నువ్వు నీకు అత్తిల్లే శరణ్యం, నువ్వు అక్కడే ఉండాలి అని చెప్పి అత్తగారింటికి పంపించేస్తున్న ఈరోజు ఒక సాధారణ కుటుంబాల పరిస్థితి ఈ విధంగా ఉంటే ఇలాంటివన్నీ మాట్లాడడం ఎంతవరకు కరెక్టు? ఇదొక ఎక్స్ట్రీమ్ కావచ్చు, కానీ ఇంత బాధ లేకపోవచ్చు. కానీ కట్నాల గురించిన వేధింపులు ఈ రోజుకి ఉన్నాయి.
ఓకే.
ఈ రోజుకి నిన్న ఇప్పుడు మనకి ఎంత దూరం, భువనగిరి ఎంత దూరం అంతా కలిపితే 100 కిలోమీటర్లు లేదు. భువనగిరిలో ఈరోజు నిన్న మొన్న తనిఖీలు చేస్తే తేలింది ఏంటి అంటే ఆడపిల్ల పుడతారు అని చెప్పి స్కానింగ్ తీయించుకొని ఆడపిల్ల ఆ స్కానింగ్లో ఆడపిల్లని తేలగానే అబార్షన్లు చేయించుకుంటున్నందుకు అది ఒక పెద్ద ముఠా నడుస్తుంది అని చెప్పి ముఠాను అరెస్ట్ చేశారు. అంటే ఈ రోజుకి ఆడపిల్ల పట్ల ఈ విధంగా ఉంటే సమాజంలో ఇది వాస్తవం కదా. మరి ఇట్లాంటి పరిస్థితులు ఉన్నప్పుడు అసలు వీళ్ళు మాట్లాడేది ఏమన్నా అర్థం ఉందా? అసలు కట్నం లేకుండా ఈ రోజుకి పెళ్లి కావట్లేదండి. అది వాటా అనండి, ఏదన్నా అనివ్వండి, ఇంత వాటా వస్తుంది, డైరెక్ట్గా కట్నం అని అడగకపోవచ్చు, ఇంత వాటా వస్తుంది అని చెప్పినప్పుడు ఆ వాటా వస్తుంది మన కోడలికి అంటేనే అంగీకరిస్తూ పెళ్ళిళ్ళు జరుగుతున్న ఈ సందర్భంలో అమ్మాయి చదువుకున్నా, అమ్మాయి ఉద్యోగం చేస్తున్నా, ఆ అమ్మాయి కట్నం కూడా తీసుకురావాలి అని ఆలోచిస్తున్న వాళ్ళు ఉన్నారు ఈ రోజుకి. అలాగే నేను ఒక మ్యారేజ్ బ్యూరో ఆయనతోటి మాట్లాడాను. ఏంటండి అసలు సరళ ఎలా ఉంది ఏంటి అని అడిగితే ఆయన డాక్టర్ల సంబంధాల దగ్గర నుంచి చెప్పుకుంటా వచ్చాడు. మినిమం 20 కోట్లు కట్నం ఇవ్వదలుచుకుంటేనే డాక్టర్ చదివిన అమ్మాయికి పెళ్ళి అవుతుంది అగ్రకులాల్లో. అమ్మాయి డాక్టర్ చదివి ఉండాలి,
ఉద్యోగం చేస్తుండాలా, మళ్ళీ 20 కోట్ల కట్నం ఇవ్వాలి.
20 కోట్లు కట్నం ఇవ్వాలి. మీరు 20 కోట్లు లోపు కట్నం కనుక అయితే మీరు నాన్ డాక్టర్స్కి వెళ్ళండి అని చెప్పారు ఆయన. అంటే ఏ ఇంజనీర్ సంబంధాలో చూసుకోండి, లేకపోతే MBA సంబంధాలో, IT సంబంధాలు చూసుకోండి, అంతేగాని డాక్టర్ సంబంధాలు అనుకుంటే కనుక మీ అమ్మాయికి పెళ్లి కాదు అని నేను చెప్తున్నానండి. ఆడపిల్లలకు పెళ్ళిళ్ళు కావు, డాక్టర్ చదివిన అమ్మాయిలకు కూడా కట్నం ప్రసక్తి లేకుండా పెళ్ళిళ్ళు కావట్లేదు అన్నప్పుడు ఈ అమ్మాయిలు వాళ్ళ ఆస్తుల కోసము, వాళ్ళ భరణాల కోసం, వాళ్ళ ఆస్తులు చేజిక్కించుకోవటం కోసం తగాదాలు పెట్టుకుని విడాకులు తీసుకుంటున్నారు అనడం ఎంతవరకు సమంజసం చెప్పండి. అందుకని ఈ నివేదికను పూర్తిగా నేను విభేదిస్తూ, పైగా ప్రభుత్వాలకు గనక ఏమాత్రం చిత్తశుద్ధి ఉన్నా కానీ మీడియేషన్ సెంటర్స్ని పెంచండి, కౌన్సిలింగ్ సెంటర్స్ని పెంచండి, ప్రీమ్యారిటల్ కౌన్సిలింగ్ గురించి అవగాహన పెంచండి.
ఓకే,
ఇవన్నీ చేసి పెళ్ళిళ్ళు అయిన తరువాత కూడా అయినప్పటికీ విభేదాలు వస్తుంటే కనుక అప్పుడు కూడా కౌన్సిలింగ్లు ఇచ్చి అప్పుడు ఈ విడాకుల సంగతి ఆలోచించండి. అప్పుడు విడాకుల రేటు తగ్గే అవకాశం ఉంటుంది. ఇప్పుడు ఒకప్పుడు పోలీస్ స్టేషన్స్లో కౌన్సిలింగ్ సెంటర్స్ పెట్టారు, ఈరోజు కూడా నడుస్తున్నాయి, చాలా మంచి ఫలితాలు ఇచ్చినాయి. ఇప్పుడు ఒక భార్య వచ్చేసేసి నార్మల్గా పోలీస్ స్టేషన్లో నా భర్త కొడుతున్నాడనో వేధిస్తున్నాడో అనగానే అతని మీద ఏ 498 ఏనో ఏవో పెట్టేసేయకోకుండా ఈ కౌన్సిలింగ్ సెంటర్లో కూర్చోబెట్టి మాట్లాడిచ్చేవాళ్ళు. 3 కౌన్సిలింగ్లు అయిన తర్వాత, 3 కౌన్సిలింగ్లు అయిన తర్వాత కూడా సిచ్యువేషన్లో ఏమి చేంజ్ రాకుండా రిజాల్వ్ కాకపోతే ఇక అప్పుడు కోర్టుకు పంపించేవాళ్ళు ఆ కేసుని విడాకుల కోసం.
అంటే ఒక ప్రాసెస్ నడిచింది. ఇట్లాంటి ప్రాసెస్లు పెంచండి, అప్పుడు విడాకుల రేట్లు తగ్గుతాయి.
ఓకే.
అంతేగాని పెళ్ళై 7 ఏళ్ల వరకు భరణాలు ఇవ్వటానికి వీల్లేదు అంటే వాడు ఎంత నికృష్టుడైనా మరి ఆ అమ్మాయి జీవితం నాశనమైనట్టేగా. ఒకవేళ మీరు చెప్పిందే కరెక్ట్ అవ్వాలని లేదు, ఆ అమ్మాయి మంచి అమ్మాయి అయ్యుండి వీడు సరైనోడు కాదనుకోండి, ఇప్పుడు మద్రాస్ కేసు లాంటిది కేసు అనుకోండి, ఏంటి చేయాలి? అందుకని మనం ఎప్పుడైనా సరే ఓపిగ్గా సమస్యలకి పరిష్కారాలు వెతకాలి తప్పితే పై పైన మాట్లాడేసేయటం కరెక్ట్ కాదు.
ఓకే.
పైగా పెద్దల మెప్పు పొందటానికి ఇప్పుడు ఆ మధ్య ఒకసారి మీకు ఎగ్జాంపుల్ చెప్తా. సైన్స్ కాన్ఫరెన్స్ జరిగింది. ఆల్ ఇండియా సైన్స్ కాన్ఫరెన్స్లు, సైన్స్ కాంగ్రెస్లు అని జరుగుతూ ఉంటాయి, ప్రతి సంవత్సరం జరుగుతాయి. అందులో చాలామంది సైంటిస్టులు వచ్చి మాట్లాడుతూ ఉంటారు. ఒకప్పుడు 2014కు ముందు సైంటిస్టులు సైన్స్ కాన్ఫరెన్స్లో వాళ్ళు ఇచ్చే నివేదికలు వేరుగా ఉండేవి. ఇప్పుడు 2014 తరువాత బీజేపీ మెప్పు కోసం ఇచ్చే నివేదికలు వేరుగా ఉంటున్నాయి. ఒక ఆయన వచ్చేసి ఏమన్నాడు అంటే, అసలు ఇప్పుడు టెస్ట్ ట్యూబ్ బేబీల గురించి ఇప్పుడు మాట్లాడుతున్నారు కానీ మా భారతంలో ఎప్పుడో ఉంది, కుంతీదేవి పిండాన్ని కుండలో పెట్టి ఆ కుండకి దెబ్బ తగిలితే 100 మంది కౌరవులు పుట్టారు అంటే అది టెస్ట్ ట్యూబ్ బేబీనే కదా అని మాట్లాడాడు. అందరూ ఆశ్చర్యపోయారు. అట్లాగే ఇప్పుడు ఆవు మూత్రం తాగితేను, ఆవు పేడ పూసుకుంటేను కరోనా తగ్గుద్ది అంటే చాలామంది చచ్చిపోయారు కరోనా టైంలో. అలాగే ఆ మధ్య ఒక ఆమె ఆవు మూత్రంతో కళ్ళు శుభ్రం చేసుకుంటే కళ్ళ జబ్బులు తగ్గుతాయి అని చెప్పి ఆవిడ శుభ్రం చేసుకుని అది యూట్యూబ్లో పెట్టింది. పెడితే ఆవిడకి వార్నింగ్ ఇచ్చారు, ఇట్లాంటివి చెప్పమాకు, ఆవు మూత్రంలో చాలా బ్యాక్టీరియా ఉంటుంది, ఆ బ్యాక్టీరియా సున్నితమైన కళ్ళల్లోకి, అవి పొలాల్లోకి వాటికి ఎరువుల కింద పనికి వస్తాయి తప్పితే కళ్ళకి పనికిరావు అని చెప్పి. ఇట్లా ఉంటుంది మన దేశంలో పరిస్థితి.
ఓకే.
అందుకని ఏదో బట్టతలకి బోడిగుండుకి ముడేసినట్టుగా కాకుండా కాస్త ప్రాక్టికల్గా ఆలోచించమని చెప్తాను.
Okay madam, thank you so much.
Thank you.